హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. ఇక ఆడింది చాలు, తొందరగా కిందికి పద ఉమా అంటూ గబగబా రుద్రను తీసుకుని కిందకు వచ్చేస్తుంది. శాంభవి తీరుకు ఆశ్చర్యపోయిన ఉమ కూడా ఒక్క నిమిషం అలా నివ్వెరబోయి చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో మెట్లపై నుంచి వేగంగా కిందకు దిగుతున్న శాంభవి వెనక్కి తిరిగి చూసేసరికి వెనక ఉమ కనిపించదు. వెంటనే గట్టిగా ఉమా వస్తున్నావా అని పెద్దగా మళ్ళీ అరిచేసరికి ఆ వస్తున్నానత్తయ్య అని గబగబా కిందకు అడుగులు వేస్తుంది ఉమ. శాంభవిలో మాత్రం ఏదో తెలియని భయం. ఆ భయంతోనే కంగారుగా దిగుతూ కాలు మడతపడి మెట్లపై నుంచి కిందకు పడిపోతుంది. కానీ రుద్రకు మాత్రం ఎటువంటి దెబ్బలు తగలకుండా జాగ్రత్త పడుతుంది. ఉమ వీళ్ళు పడిపోవడం చూసి అయ్యో అత్తయ్య అని కంగారుగా రెండడుగులు కిందకు వేసేసరికి అప్పుడే గార్డెన్లో వెతికి పైకి వెళ్ళడం కోసం మెట్ల దగ్గరికి వచ్చిన మహదేవ్ అమ్మా నీకేం కాలేదు కదా అని గాబరాగా అడుగుతూ శాంభవి చేతిలో ఉన్న రుద్రను గబాలున ఉమకి ఇచ్చి శాంభవిని పైకి లేపి నెమ్మదిగా లోపలికి తీసుకువెళ్తాడు. శాంభవి ఆయాసపడుతూ గుండెలపై చేయి వేసుకుని అయోమయంగా అటూ ఇటూ చూస్తూ స్పృహ తప్పి సోఫాలో వాలిపోతుంది. శాంభవి ఒళ్ళంతా ఒక్కసారిగా చెమటలు పట్టి చల్లబడిపోతుంది. అది చూసిన మహదేవ్ భయంతో ఒక్కసారిగా అమ్మా అమ్మా ఏమైందమ్మా అని ఏడుస్తూ ఉమా నువ్వెళ్ళి తొందరగా నీళ్లు తీసుకురా అని శాంభవి అరచేతులను రుద్దుతూ అంటాడు. ఉమా చేతిలో ఉన్న రుద్రను పక్కన కూర్చోబెట్టి మంచినీళ్లు తీసుకురావడానికి వేగంగా లోపలికి వెళ్తుంది. ఇంతలో రుద్ర నానమ్మ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడకుండా మౌనంగా శాంభవినే చూస్తూ నెమ్మదిగా తన కుడి చేతిని శాంభవి బుగ్గపై ఆనించి శాంభవి అని గంభీరంగా అనేసరికి శాంభవి నెమ్మదిగా కదులుతుంది. కానీ రుద్ర ఎప్పుడూ లేనిది నానమ్మను శాంభవి అని పిలిచేసరికి మహాదేవ్ నివ్వెరబోయి రుద్రవైపే చూస్తున్నాడు. నీళ్లు తీసుకువస్తున్న ఉమకు కూడా రుద్ర పిలుపు చాలా కొత్తగా అనిపిస్తుంది. వెంటనే రుద్ర నానమ్మను పేరు పెట్టి పిలుస్తున్నావేంటి కొత్తగా అని కాస్త కసిరినట్లు మాట్లాడుతుంది. వెంటనే మహదేవ్ ఏం కాదులే ఉమా, ఏదో పొరపాటున వచ్చేసుంటుంది, ఎవరైనా పిలిచినప్పుడు వినుంటుంది అని ఉమతో అంటూ నీళ్లు తీసుకుని శాంభవి ముఖంపై చిలకరించేసరికి శాంభవి స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన వెంటనే ఆదుర్దాగా రుద్రను ఒళ్ళోకి తీసుకుని రుద్ర నీకేం కాలేదు కదా తల్లి, నీకేమైనా అయిందేమో అన్న భయంతో నా ప్రాణం పోయినట్లయిందమ్మా అని రుద్ర ఒళ్ళంతా ఎక్కడైనా దెబ్బలు తగిలాయేమో అన్న భయంతో వెతికేస్తుంది. దానికేం కాలేదత్తయ్య, మాకు మీ గురించే కంగారుగా ఉంది, మీకిప్పుడు బాగానే ఉంది కదా అని ఉమ అడిగేసరికి నేను బాగానే ఉన్నా ఉమా, కానీ నీకు ఇదే ఆఖరిసారి చెబుతున్నా, ఇంకెప్పుడు చీకట్లో రుద్రని తీసుకుని బయటకు వెళ్ళొద్దు సరేనా అని అంటుంది.
క్షమించండి అత్తయ్య, ఇంకెప్పుడూ తీసుకువెళ్ళను. ఇప్పుడైనా రుద్ర తీసుకువెళ్ళమని మారాం చేసిందని మాత్రమే వెళ్ళాను. అంతేకాని మీ మాట ఎదిరిద్దామని అయితే కాదు అని శాంతంగా అంటుంది ఉమాదేవి. వెంటనే శాంభవి ఒళ్ళో ఉన్న రుద్రతో, రుద్రా పైకి వెళ్తానని మారం చేశావా అని అడుగుతుంది. అప్పుడు రుద్ర అమాయకంగా ముఖం పెట్టి, అవును నానమ్మ, నేనెప్పుడూ సరిగ్గా స్టార్స్ని చూడనే లేదు కదా, చందమామను కూడా చూడలేదు, మా ఫ్రెండ్స్ అందరూ రోజు చూస్తారంట, అందుకే అడిగాను అని జాలిగా అనేస్తుంది. ఆ మాటకు మహదేవ్, రుద్రా నీకు స్టార్స్ని చూడాలని ఉందా? నీకు రోజు నేను స్టార్స్ని చూపిస్తాను కదా, సరేనా బంగారం అంటూ అమ్మ ఒడిలో ఉన్న రుద్రను తన ఒడిలోకి తీసుకుని బుజ్జగిస్తున్నట్లు చెబుతాడు మహదేవ్. దేవా, దానికి అటువంటి ఆశలు కల్పించకు. రుద్రను ఎట్టి పరిస్థితిలోని చీకటి పడ్డాక బయటకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తే నేను అసలు ఊరుకునేదే లేదు, అర్థమైందా అని కటువుగా అనేసరికి, అమ్మా ఏంటమ్మా నువ్వు ఈ కాలంలో కూడా ఇటువంటి ఇంటి చుట్టూ ఇన్ని ఇల్లు ఉండగా మేడపైకి వెళ్ళడానికి కూడా రుద్రని భయపడేలా చేస్తే ఎలా అని అమ్మ తీరు పట్ల కాస్త విముఖతను బయటపెడతాడు. దేవా, ఏ విషయంలో అయినా నీ మాట వింటానేమో కానీ ఈ విషయంలో మాత్రం ఎవ్వరి మాట వినేదే లేదు అని నెమ్మదిగా పైకి లేస్తుంది. మీ భార్యాభర్తలిద్దరికీ ఇదే ఆఖరిసారిగా చెప్పడం, మళ్ళీ ఇటువంటి పరిస్థితి రానివ్వద్దు అని దేవా ఒడిలో ఉన్న రుద్రను చేయి పట్టుకుని, రుద్రరా మనం వెళ్ళి మన రూంలో పడుకోవచ్చు అని దగ్గరకు తీసుకుని ఒక అడుగు ముందుకు వేసి, అమ్మా అని ముందుకు ఒరిగి అరికాలు పట్టుకుంటుంది. వెంటనే దేవ కంగారుగా ముందుకు వచ్చి, ఏమైందమ్మా అని గాబరాగా అడుగుతాడు. మడం బాగా నొప్పిగా ఉంది దేవా, అడుగు వెయ్యనివ్వట్లేదు, బహుశా మెట్లపై నుంచి పడ్డప్పుడు తగిలినట్లుంది, ఏం పర్లేదులే అని నెమ్మదిగా నుంచుంటుంది. అది చిన్న దెబ్బేంటమ్మా, కాలంతా అలా వాసిపోయింది, పద వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అని బాధగా మాట్లాడతాడు దేవా. వద్దు దేవా, ఇప్పటికేమీ పర్లేదు, ఓర్చుకుంటాను, అంతగా తగ్గకపోతే రేపు ఉదయాన్నే వెళ్దాం అని సమాధానమిచ్చి నొప్పిని భరిస్తూ రుద్ర చేయి పట్టుకుని ముందుకు అడిగేస్తుంది శాంభవి. అంత ఓర్చుకోవాల్సిన అవసరమేముందత్తయ్య, హాస్పిటల్ కూడా ఇక్కడే కదా, ఒకసారి చూపించుకుని వచ్చేద్దాం అంటుంది ఉమాదేవి. ఉమా, ప్రాణం పోయే పరిస్థితి వస్తేనే తప్ప నేను రాత్రిపూట బయటకు వెళ్ళనని నీకు తెలుసు కదా, ఇక పదే పదే నా చేత ఆ మాట చెప్పించుకోవద్దు అని డీలాగా ముఖం పెట్టి కుంటుకుంటూ నెమ్మదిగా రుద్రను తీసుకుని తన రూంలోకి వెళ్ళి డోర్ వేసేసుకుంటుంది శాంభవి. చాలా ఆనందంతో ఇంటికి వచ్చిన దేవా ఆనందమంతా ఈ సంఘటనతో ఒక్కసారిగా ఆవిరైపోయింది. ఆ బాధతోనే స్నానం చేసి భోజనం కూడా పూర్తి చేసి పడుకోవడానికి వెళుతూ, ఉమా, బాగా తలనొప్పిగా ఉంది, ఆయిల్ తీసుకురా అని నీరసంగా చెబుతూ రూంలోకి వెళ్ళిపోతాడు. ఉమాదేవి తన పనంతా పూర్తి చేసుకుని ఆయిల్ తీసుకుని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతుంది. తను వెళ్ళేసరికి దేవా మంచం మధ్యలో కూర్చుని తీక్షణంగా ఏదో ఆలోచిస్తున్నట్లు కనిపించాడు. దేవా ముఖంలో ఏదో తెలియని సందిగ్ధత కనిపించేసరికి, ఏంటండి అలా ఉన్నారు ఈరోజు? అత్తయ్య గారికి తగిలిన దెబ్బ గురించా అని అడుగుతూ తన పక్కన కూర్చుంటుంది. అమ్మ గురించే కానీ అమ్మ కాలికి తగిలిన దెబ్బ గురించి కాదు ఉమా. అమ్మ మానసిక పరిస్థితి గురించి తలుచుకుంటేనే నాకు చాలా భయమేస్తుంది. రోజు రోజుకి అమ్మలో చీకటి పట్ల ఉన్న భయం, అపోహలు పెరిగిపోతున్నాయి అని దీనంగా ఉమ వైపు చూసేసరికి ఉమ ఆయిల్ చేతిలో పోసుకుంటూ, అవునండి, నాకు అదే భయమేస్తుంది. ఒక్కొక్కసారి అత్తయ్య ప్రవర్తన చూస్తుంటే చాలా వింతగా అనిపిస్తుంది. పగలు అత్తయ్య చాలా హుషారుగా ఆనందంగా నవ్వుతూ మమ్మల్ని నవ్విస్తూ తిరుగుతారు. కానీ సాయంత్రం 6 గంటలు దాటేసరికి ఆవిడలో నాకు ఒక కొత్త మనిషి కనిపిస్తారు. స్నానం చేసి తెల్లచీర కట్టుకుని దేవుని పూజ పూర్తి చేసుకునే వరకు బాగానే ఉంటారు. తర్వాత మాతో ఒక్క మాటైనా మాట్లాడకుండా ఆవిడ గదిలోకి వెళ్ళి డోర్ వేసేసుకుంటారు. రుద్ర ఏదైనా అడిగినా కనీసం సమాధానం కూడా ఇవ్వరు. కనీసం మా ముఖాలు కూడా చూడరు. తర్వాత రూమ్ మధ్యలో మ్యాట్ వేసుకుని కూర్చుని జపమాలతో జపం చేసుకుంటారు. ఇవన్నీ పెద్ద వింతైన విషయాలేమీ కాకపోవచ్చు, కానీ చీకటి పేరెత్తేసరికి ఆవిడలో ఏదో తెలియని కంగారు, అది భయమో లేకపోతే ఇంకేంటో అర్థం కావట్లేదండి అని నెమ్మదిగా తన మనసులో ఇన్నాళ్ళు చెప్పలేక దాచుకున్న విషయాలను దేవా తలకు ఆయిల్ మర్దనా చేస్తూ చెబుతుంది ఉమా. ఉమ మాటలు విన్న దేవా, అవును ఉమా, అమ్మ నా చిన్నప్పటి నుంచి అంతే. చీకటి పడుతుందనేసరికి అమ్మ ప్రవర్తనలో నెమ్మదిగా మార్పు వచ్చేస్తుంటుంది. నీకు ఒక విషయం చెప్పనా? కేవలం అమ్మకు ఉన్న ఈ భయం వల్లే నేను కూడా చిన్నప్పుడు చీకటి అంటే జడిసిపోయేవాడిని. కానీ కాలేజ్లో జాయిన్ అయినప్పుడు హాస్టల్లో ఉండాల్సి వచ్చింది. అప్పుడు నా ఫ్రెండ్స్ ఇచ్చిన ధైర్యం వల్ల ఈ చీకటి అనే భయాన్ని అధిగమించగలిగాను. అమ్మో, ఇంకా నయం, నేనే కనుక హాస్టల్కి వెళ్ళకపోయుంటే నా పరిస్థితి కూడా ఇలానే ఉండేదేమో అని నిట్టూర్చుకుంటాడు. ఆ మాటలు విన్న ఉమా, ఎందుకంత సంతోషపడుతున్నారు? ఇప్పుడు రుద్ర పరిస్థితి ఏంటో ఆలోచించారా? నాకైతే అత్తయ్య గారి ప్రవర్తన వల్ల రుద్ర కూడా అత్తయ్యలా ఎక్కడ తయారవుతుందో అని భయంతో చూస్తున్నా అని కాస్త నిష్ఠూరంగా మాట్లాడేసరికి ఉమా, ఏంటి మా అమ్మ ఏదో పిచ్చిదన్నట్లు మాట్లాడుతున్నావు అని ఆవేశంగా వెనక్కి తిరుగుతాడు. ఉమా నూనె రాయడం పూర్తి చేసి, మీకు అలా అర్థమైందా? నేననేది అది కాదు. అత్తయ్యకు చీకటి పట్ల ఉన్న భయం, కంగారు, వణుకు ఇవన్నీ రుద్రకి కూడా ఎక్కడ అలవాటైపోయి రుద్ర కూడా చీకటి పేరెత్తగానే ఎక్కడ హడలిపోతుందో అని భయంగా ఉందండి అని నిస్సహాయంగా దేవానే చూస్తూ మాట్లాడుతుంది.
ఏ, నేను మాత్రం తల్లిని కాదా? నా కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించకూడదా? అది మీకులా మగపిల్లాడైతే ఏ హాస్టల్లోనో చదువుకున్నప్పుడు మారుతుందన్న ఊహ ఉండేది. కానీ అది ఆడపిల్ల. దానిని హాస్టల్లో ఉంచి చదివించే ధైర్యం మనకు లేదు. అలా అని ధైర్యాన్ని కొని తెచ్చుకున్నా అత్తయ్య ఒప్పుకుంటారన్న నమ్మకం నాకు లేదు. ఈ విధంగా ఆలోచించి చూస్తే రుద్ర మనల్ని విడిచిపెట్టాల్సిన సమయం వస్తే అది బహుశా పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగు పెట్టడమే. అప్పుడు రుద్ర ప్రవర్తన ఇలానే ఉంటే దాని కాపురంలో ఎన్ని సమస్యలు వస్తాయో అర్థం చేసుకోండి అని అంటుంది. నువ్వప్పుడే పెళ్లి వరకు ఆలోచించేశావా ఉమా? పెళ్లికి సమయం చాలానే ఉందిలే. ఈలోపు ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం ఆలోచిద్దాంలే అని మంచంపై వాలిపోతాడు దేవా. మొక్కై వంగనిది మానై వంగునా? పిల్లలు చిన్నప్పటి నుంచి ఏ పరిస్థితుల మధ్య పెరిగారో ఆ పరిస్థితుల ప్రభావం వాళ్ళపై ముసలి వాళ్ళయ్యే వరకు ఉంటుందని మీకు నేను వివరించి చెప్పక్కర్లేదు. అయినా నేనేమీ కావాలని ఇవన్నీ చెప్పట్లేదు అంటూనే ఉమ తన స్వరంలో కాస్త సంశయాన్ని వెలిబుచ్చుతూ, ఇందాక అత్తయ్య మేడపై ప్రవర్తించిన తీరు చూసి భయపడి చెబుతున్నానంతే అని ముభావంగా తను కూడా మంచంపై వాలి ఏదో ఆలోచిస్తున్నట్లు పైకి చూస్తుంది. ఉమలో తెలియని కలవరం. ఉమ మాటలు దేవా మనసులో ఉన్న అలజడిని ఇంకాస్త పెంచేశాయి. వెంటనే అరచేతులు తలకింద దిండులా పెట్టుకుని పైకి చూస్తున్న దేవా నెమ్మదిగా ఉమవైపు చూసి, ఉమా, అసలే చాలా చికాకుగా ఉందంటే నువ్వింకా విసుగు తెప్పించావు. ఇన్ని చెప్పే బదులు నువ్వు ఏమనుకుంటున్నావో సూటిగా చెప్పేయచ్చు కదా. అలా అని మా అమ్మని ఒంటరిగా వదిలేసి వేరే కాపురం పెడదామని మాత్రం అనవు కదా అని అనుమానంగా చూస్తాడు దేవా. చచా, అంత దారుణంగా ఎలా ఆలోచిస్తాననుకుంటున్నారండి? అత్తయ్యను మీరు వదిలిపెట్టి వెళ్దామన్నా నేను వెళ్ళను. ఎందుకంటే నేను ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టానన్న పేరే తప్ప అత్తయ్య నన్ను ఎప్పుడూ కోడలిగా చూడనేలేదు, కూతురులానే చూశారు. అటువంటప్పుడు నేను అలా ఎలా ఆలోచిస్తాను అని దేవా వైపు చూస్తుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.